Rajanna Sircilla జిల్లా వేములవాడ అర్బన్ మండలం ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశం రసాభాసగా కొనసాగింది. మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ బూరా వజ్రమ్మ అధ్యక్షతన సర్వసభ్య సమావేశం ప్రారంభం కాగా ఎజెండా అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా పలు గ్రామాల అభివృద్ధి పనులపై అలాగే సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ సమస్యలను త్వరగా పరిష్కరించే విధంగా అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అనంతరం ఇటీవల మారుపాక గ్రామంలో నిర్వహించిన పల్లె దవాఖానా ప్రారంభోత్సవ సభలో ప్రోటోకాల్ పాటించలేదని, సెస్ డైరెక్టర్ పేరు సరిగా రాయలేదని ఆసుపత్రి సిబ్బందిపై ZPTC Mekala Ravi, vice MPP RC Rao, CESS director Haricharan Rao తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రారంభోత్సవానికి తమకు ఆహ్వానం కూడా పంపలేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. వైద్యాధికారిని వైస్ ఎంపీపీ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. చివరికి మెడికల్ ఆఫీసర్ క్షమాపణలు చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం మిగతా శాఖల వారీగా నివేదికలను విశ్లేషించారు.
కూడా చెప్పినాం మేము ఎండిఓ గారితో జెడ్పీటీసీ గారికి ఎంపీపీ గారికి చెప్పిస్తున్నాం అని చెప్పింది.
మేడం, కాంట్రాక్టర్ బాధ్యత కాదు, ఇక్కడ ఆఫీసర్స్ బాధ్యత ఉంటుంది. ఇక్కడ కాంట్రాక్టర్ అడుగుతాం మేము.
ఎవరు అది నాకు చెప్ప
కాంట్రాక్టర్ బాధ్యత ఉంటుందా? మాకేం అవసరం కాంట్రాక్టర్తో? కాంట్రాక్టర్తో మాకేం అవసరం మేడం?
కాంట్రాక్టర్ చెప్పడం కాదు, నేను అనేది హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని చెప్పమని చెప్పిస్తాం. అట్లా
మరి అక్కడ మేడం అడిగితే మాకు మొత్తానికి సంబంధం లేదండి, మీకు తెలియదు. ఇన్కంప్లీట్ బిల్డింగ్ అడుగుతారు, పెట్టుకుని పెట్టుకోరు. మేమేమో అద్దం లేదు, దానికి ఆబ్జెక్షన్ కూడా అత్తలేదు.
మన డిఎంఎంహెచ్ఓ గారికి తెలుసా లేదా అడగండి.
సార్, ఇప్పుడు నేను చెప్తాను, కొత్తగా సబ్ సెంటర్స్ ఇంకా రెండు స్టార్ట్ చెప్తున్నారు.
మీరు కొత్తగా వచ్చినా కాబట్టి మీకు తెలియదు కాబట్టి మీకు చెప్పకపోదు అలవాటు.
ఆయన తెలియదని తప్పు. నీ డిఎంహెచ్ఓ ఎట్లా పెట్టుకున్నాడు?
మేడం, ఒక ఆఫీసర్కు తెలియదు అని చెప్పకూడదు, తెలుసుకోవాలి.
శిలాఫలకం మీద డిఎంహెచ్ఓ ఆహ్వానించినట్టు ఎట్లా పెట్టుకున్నాడు?
ఏందని తెలుసుకోవాలి.
ఎట్లా మాట్లాడతా సార్? ఎట్లా మాట్లాడింది ఆమె? ఎట్లా మాట్లాడింది ఆమె? ఇప్పుడు క్షమాపణ చెప్పేంత వరకు మండల సభ జరగదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. ఏమనుకుంటుందా?
సార్ కూర్చోండి, I'm sorry.
ఎట్లా మాట్లాడతా సార్?
నాకు నిజంగా ఉన్నది చెప్పానండి, నాకు తెలియదని మాట చెప్పాను. నాకు తెలిసి కూడా నేను చెయ్యలేదు నాది అని చెప్పేసి నేను చెప్పలేదు, ఉన్నది చెప్పినా. మీ అందరి.